V cardiac.
ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం 1499 రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, AI మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే 5వ తరగతి లోపు పిల్లలకు కేవలం 999 రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి. Prasad Lab building, 4th floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
మనం ఇప్పుడు టీబీ రోడ్లోని వి కార్డియాక్ హాస్పిటల్లో ఉన్నాం. మన ఎదురుగా ఇప్పుడు ఈ హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ కొత్మ శ్యాంప్రసాద్ గారు ఉన్నారు. వీరి ద్వారా మనం ప్రతి నెల ఏదో ఒక సబ్జెక్ట్ మీద ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మన పాన్ పరాగ్, గుట్కా, తంబా, కిల్లీలు ఇవి నవిలే వాళ్ళకి మరి చాలా డేంజర్ అని చెప్తున్నా కానీ మరి ఎక్కడ చూసినా కానీ అదే పరిస్థితి ఉంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మరి ఎందుకని మానలేకపోతున్నారో తెలియదు, కానీ వాటి వల్ల అసలు వచ్చే నష్టం ఏంటి, ఈ విషయాల మీద డాక్టర్ గారిని అడుగుదాం. డాక్టర్ గారు నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు అంతా చూస్తున్నాం, పాన్ పరాగ్, గుట్కా ఇప్పటి నుంచి కాదు, ఎన్నో ఏళ్ల నుంచి, చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. Tobacco so many forms, so దానిలో ఉండే కెమికల్స్, సో అది మన ప్రజలు వాడి దానికి ఎడిక్షన్ అవుతారు ఫస్ట్ స్టెప్. దానిలో వాళ్ళకి ఏంటంటే నోట్లో నములుతూ ఉంటాం కదా, దానిలో వచ్చే కెమికల్స్ అది బ్లడ్లోకి అబ్జార్బ్ అయ్యి నోటి ద్వారా సలైవా నుంచి బ్లడ్లోకి అబ్జార్బ్ అయ్యి వాళ్ళకి మనకి ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. బ్లడ్లో అబ్జార్బ్ అయిన తర్వాత ఓవరాల్గా అంటే థ్రోట్ అంటాం, మౌత్లో మౌత్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. థ్రోట్ క్యాన్సర్స్, గొంతు.
థ్రోట్ క్యాన్సర్స్, తర్వాత ఈసోఫేజియల్ క్యాన్సర్స్, స్టమక్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వాటి వల్ల మళ్ళీ ఈ కెమికల్స్ వల్ల అల్సర్స్ అంటాం, పేగుపోత వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఛాతీ మంట వస్తుంది, అరుగుదల సరిగ్గా ఉండదు. ఇంకోటి శ్వాసకోశ ప్రాబ్లమ్స్ రావచ్చు, మింగటం, మనం ఆహారం మింగటం, వాటర్ మింగిన ద్రవ పదార్థాలు వాళ్ళకి డిస్ఫేజియా అంటాం. ఈ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటాయి.
ఇప్పుడు డాక్టర్ గారు, చాలామంది ఏమంటారంటే, మేము ఈ పాన్ పరాగని నవిలి ఊసేస్తాం, ఈ జరదాకిల్లి నవిలి ఊసేస్తాం, దానివల్ల మాకేమి లోపలికి వెళ్ళదు కాబట్టి మాకేం ఎఫెక్ట్ ఉండదు అని చెప్తూ ఉంటారు. అది నిజమేనండి డాక్టర్ గారు?
అంటే అది నిజం కాదండి. ఊసేయటం అంటే మీరు అన్నట్టు ఆ ఎఫెక్ట్ ఇందాక నేను చెప్పినట్టు మన నోట్ నవ్వినప్పుడు మనకి సెలైవా అంటాం, లాలాజలం వస్తుంది. సో దాని కింద టంగ్, నాలుక కింద రక్తనాళాలు ఉంటాయి అన్నమాట. సో మన బ్లడ్ సర్క్యులేషన్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది అది. సో అవన్నీ మనం నమిలినప్పుడు ఆ లాలాజలంలో ఉన్నది కొంచెం తెలియకుండా లాలాజలం మింగటం, తర్వాత కొంచెం ఊసేసినా కూడా ఈ అబ్జార్బ్ అయ్యి ఇలా మన బ్లడ్లోకి వెళ్ళే అవకాశం ఉంటుందండి. సో వాళ్ళకి తెలియకుండా వాళ్ళ బ్లడ్లో మిక్స్ అయిపోద్ది. సో మన బాడీ మొత్తం సర్క్యులేట్ అవుద్ది అనమాట. సో ఆ పార్ట్ ఆఫ్ రెస్ట్రిక్షన్ నేను ఇందాక చెప్పినట్టు పొట్టలోకి వెళ్లకుండా గొంతులో వచ్చే ప్రాబ్లమ్స్ రాకుండా ఇంకొన్ని వేరే ప్రాబ్లమ్స్ ఆ బ్లడ్ సర్క్యులేట్ అవుతున్నప్పుడు మనకి అన్ని ఆర్గాన్స్కి సర్క్యులేట్ అవుతాయి. సో హార్ట్ స్ట్రోక్ రావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడవచ్చు, సో మల్టీ ఆర్గాన్ సెప్టిసీమియాలోకి వెళ్ళొచ్చు, లివర్ మీద ఎఫెక్ట్స్ రావచ్చు. సో వాళ్ళు వాడే పదార్థాన్ని బట్టి ఒక్కొక్క ఆర్గాన్స్ ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. సో అవన్నీ కేర్ఫుల్గా ఉండాలి, అందుకే జాగ్రత్త పడాలి.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే, అసలు చిన్నపిల్లలకు కూడా అలవాటు అవుతుంది. దానిలో అలవాటు అవటానికి గల కారణం ఏంటి? దానిలో ఏమన్నా మత్తు పదార్థం ఉంటుందా, నిషా ఉంటుందా? ఎందుకు ఆ విధంగా అడిక్ట్ అయిపోతున్నారు? దానివల్ల అనేక రకాల జబ్బులు వస్తున్నాయని చెప్తున్నా కానీ అలవాటు అవటానికి గల కారణం ఏంటి సార్?
ఇవన్నీ ఇదొక సో మెనీ టైప్స్ అంటే దాని కెమికల్స్ ఉండే దానిలో మార్ఫిక్ కొకెనాయిడ్స్, కొకెన్ లాంటివి. సో ఆల్టర్డ్గా ఉంటాయి, కొన్ని కలుపుతారు, కొన్ని చెప్పలేం. వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు కొన్ని దాస్తారు, కొన్ని చెప్పలేం. ఫిజికల్గా టెస్టింగ్ చేస్తే కానీ ఏమన్నా కలుపుతారా ఎడిక్షన్కి, కొన్ని చాలా జరుగుతున్నాయి. మనం అది ఫిజికల్ టెస్ట్ చేస్తే కానీ చెప్పలేం. వాళ్ళు ఇచ్చే ప్రకారం చూసుకుంటే ఉండదు, కానీ అంత మత్తు పదార్థం వచ్చేదంటే కొన్ని వేరే అవకాశాలు కూడా మనం ఆలోచించాలి అని జరుగుతుందని. కొన్ని వాటికి ఉన్నప్పుడు అలవాటు పడిపోతారు. సో ఇది బాగుంది అన్నప్పుడు ఇంకా దాన్ని ఎక్కువగా వాళ్ళకి ఎడిక్షన్, ఎట్లా స్మోకింగ్ అంటాం, సో అదొక ఎడిక్షన్. వాళ్ళకి అది తాగితే మైండ్ ఫిక్సేషన్ ఉంటుంది. ఓకే ఇది బాగుంది, తినకపోతే మనకు ఉంటుంది. సో మైండ్ కూడా బాడీని కంట్రోల్ చేస్తుంది అనమాట. సో అట్లా ఈ ఎడిక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఎట్లా మనకు మానసిక చాక్లెట్స్ తింటే నాకు ఇది తినకపోతే ఇదనేది ఎడిక్షన్. సో ప్రతిదీ ఇది కూడా అదే ఈ పాన్ పరాగ్ తినకపోతే వాళ్ళ బాడీ సహకరించినట్టు వాళ్ళు దానికి ఎడిక్ట్ అవుతారు.
ఈ కొంతమంది ఈ కారా కిల్లీలు, జరదా కిల్లీలు ఇలాంటి కిల్లీలు వేస్తూ ఉంటారు. చాలా ఇప్పుడు భోజనం అరగటం కోసం ఏదో తమలపాకులు తింటారని అనుకున్నాం, కానీ ఇది మత్తుగా ఉంటుంది. మత్తు కూడా చాలామంది చెప్పడం ఏంటంటే అది మొట్టమొదటిగా కనుక తీసుకునేటట్టయితే అలవాటు లేకపోతే వాడు పడిపోతాడు. ఆ కారా కిల్లి కానీ జరదా కిల్లి కానీ తింటే పడిపోతాడు. అంత నిషాగా ఉండేటువంటిది ఇది. ప్రజల్ని అది అంటే బుగ్గన పెట్టుకుంటారు. ఇప్పుడు పెట్టుకుంటే దాదాపు గంట 2 గంటల వరకు దాన్ని నములుతూనే ఉంటారు. అది దానివల్ల ఏమేమి జబ్బులు రావడానికి అవకాశం ఉంది సార్?
అది ఉంటాయి కదా, అందులో ఉండే కెమికల్స్ వాళ్ళు ఎగ్జాక్ట్గా మనకి డిస్క్రిప్షన్ అనేది తెలియదండి. సో వాళ్ళు నామిన్క్లేచర్ ఇస్తే కానీ మనకి తెలియదు. సో ఎట్లా ట్యాబ్లెట్స్ మనం ఫస్ట్ కొంతమందికి వాడితే ఫస్ట్ ఎఫెక్ట్, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయో, సో ఒక్కొక్కసారిగా వాడితే స్లోగా బాడీ అలవాటు పడుతుంది. అట్లానే ఇది కూడా. సో వాళ్ళు తిన్నప్పుడు ఆ జర్దాకిల్లి కానీ ఫస్ట్ టైం అలవాటు లేని వాళ్ళు తినగానే దాని ఎఫెక్ట్కి వాళ్ళకి బాడీ తట్టుకునే అవకాశం లేకుండా ఉండొచ్చు అనమాట. సెన్సిటివ్ బాడీస్ ఉంటాయి. సో అట్లా వాళ్ళు సడన్గా కొలాప్స్ అయ్యే అవకాశం ఉంటాయి. చెప్పినట్టు దానిలో చెప్పినట్టు అది తిన్నప్పుడు ఇందా చెప్పినట్టు సడన్గా బ్లడ్ లాలాజలం బ్లడ్లో మిక్స్ అయ్యి సడన్గా సర్క్యులేట్ అయ్యి వాళ్ళకి బీపీ డౌన్ అయిపోయే అవకాశం ఉంటుంది అనమాట. సో అట్లా చెమట పట్టచ్చు. సో అట్లా జరిగి ఆ టైంలో చెక్ చేస్తే కానీ పల్స్ బీపీ మనకి ఎగ్జాక్ట్గా ఏం జరిగింది, వాళ్ళ ఎఫెక్ట్ తిన్న ఎఫెక్ట్ దేనివల్ల వచ్చింది అని మనం అసెస్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇంకోటి ఈ ఎఫెక్ట్స్ ఏంటంటే ఇందాక చెప్పినట్టు మనం నవీన బొగ్గ పెట్టినప్పుడు ఇక్కడ మన నా మ్యూకోజా, బక్కల్ మ్యూకోజా అంటాం, అది చాలా సెన్సిటివ్గా ఉంటుంది అనమాట. సో అవి వాటికి థిక్నెస్ అయ్యి స్లోగా అది మందం పెరిగి క్యాన్సర్స్గా, బక్కల్ మ్యూకోజల్ క్యాన్సర్స్ అంటాం, అట్లా మారే అవకాశం ఉంటుంది. ఇంకా థ్రోట్ క్యాన్సర్స్ అంటాం, గొంతు దగ్గర క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ పేగు లోపల కూడా ఇందాక చెప్పినట్టు ఈసోఫేజియల్ క్యాన్సరు, స్టమక్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
నేను ఈ మధ్యకాలంలో ఒక అతన్ని చూశానండి. అతను ఏంటంటే ఇట్లాగే పాన్ పరాగులు కిల్లీలు నవ్వులుతూ ఉంటాడు. అతనికి ఉదయాన్నే బ్రష్ చేసుకుంటూ ఉంటే ఆ బ్రష్ చేసేటప్పుడు ఈ బొగ్గులోంచి పక్కకు వచ్చేసింది. ఇట్లా చేసేటప్పుడు అంటే బొక్క పడిపోయేంత ఎఫెక్ట్ ఉంటుందా? ఇదంతా కొట్టేసి ఆ తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే నీ క్యాన్సర్ వచ్చిందన్న తర్వాత అతను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత 20 రోజుల్లో చచ్చిపోయాడు. అంటే అంత పవర్ ఉంటుందా సార్ ఇది, దీని ఎఫెక్ట్?
డెఫినెట్గా ఉంటుందండి. అందుకే మనం గవర్నమెంట్ కూడా ఫస్ట్ ఎక్కడికి వెళ్ళినా ఎంటర్టైన్మెంట్లో చూపించేది ఫస్ట్ ఇదే. బిఫోర్ అండ్ ఆఫ్టర్ కానీ ఫస్ట్ చూపించే అంత అవేర్నెస్ క్రియేట్ చేస్తే కానీ ప్రజలు వాళ్ళ ప్రాణాన్ని కాపాడుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు. సో అది చాలా సెన్సిటివ్ అండి. మన ఓరల్లో మనకి ఎట్లా మన చేయి మీద వేడి నీళ్ళు పడితేనే మన గవాలను తీసేస్తాం చెయ్యి తట్టుకోలేక. అలాంటిది ఒక పల్చటి పొర, అది మన నోట్లోంచి లోపల మోషన్లో దాకా పల్చటి పొర అనమాట. చాలా వెరీ సెన్సిటివ్ ఇది అనమాట. సో అలాంటిది ఈ కెమికల్స్ వాడితే కొంచెం కొంచెంగా వీళ్ళకి అది మొత్తం డ్యామేజ్ అయ్యి మీరు అన్నట్టు చాలా ఇదైపోయి పల్చటి పొర ఇంకా పల్చటి పొర కొంచెం ఒత్తిడి తగలంగానే బెజ్జం పట్టడం జరుగుతుంది. సో అది ఆల్మోస్ట్ స్టేజ్ దాటిపోయి ఇంకా మనం ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది.
చూశారు కదా, కేవలం సిగరెట్ తాగటం, మద్యం సేవించడమే కాదు, పాన్ పరాగు, గుట్కా, అలాగే జర్దా కిల్లీలు, మట్కా, ఇట్లాంటివన్నీ ఇవన్నీ కూడా ప్రజలకి హాని చేసేవి. అందుకనే గవర్నమెంట్ కూడా వాటిని బ్యాన్ చేసింది. బ్యాన్ చేసినా సరే ఈ పాన్ పరాగులు ఎట్లాగో వచ్చి అమ్మేస్తూ ఉన్నారు, వాటిని తింటున్నారు. ఇది చాలా డేంజరస్ పొజిషన్. దీనివల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. అలాగే షుగర్ లాంటివి, బీపీ లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల ఎట్టి పరిస్థితుల్లో మీరు దీని జోలికి వెళ్ళొద్దు. ఇది వెళ్ళేటట్టయితే మాత్రం ఈ రోగాల పాలయ్యే ప్రమాదం ఉందని చెప్పేసి డాక్టర్ గారు చెప్తున్నారు.
V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.